తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయితే తీసుకున్నాడు. ఎందుకంటే అది మనందరికీ తెలిసిందే, అధికార పార్టీ, పైగా పైనుంచి ఒత్తిడి, రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, వీటన్నింటికీ గట్టి పునాది వేయాల్సినటువంటి నియోజకవర్గం ఇదే. వీటన్నింటికీ కూడా రేపు పొద్దున్న ఒక పాజిటివ్ ప్రభావం చూపించాలంటే ఈ నియోజకవర్గాన్ని ఇప్పుడు అందరూ కూడా గెలిపించుకోవాలి కాంగ్రెస్ లో. లేదంటే రేవంత్ రెడ్డికి మాత్రం అది చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి. ఒకవైపు BRS ఏం చేస్తుంది, ఎలాగైనా సరే ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ గెలిపించుకోవాలి, మళ్ళీ గెలిపించుకుంటే పార్టీ ఉనికిలో ఉంటుందని మొత్తం రాష్ట్రం మొత్తం కూడా చూపించవచ్చు. రేపు స్థానిక ఎన్నికల్లో కూడా వాళ్ళకి ఒక మంచి పాజిటివ్నెస్ ఉంటుంది. ఇక్కడ మధ్యలో బీజేపీ కూడా ఉంది. బీజేపీ కూడా గతసారి 25,000 ఓట్లు వచ్చాయి మన ఎన్నికల్లో. సో ఇలాంటి పరిస్థితుల్లో మధ్యలో బీజేపీని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కాంగ్రెస్ BRS మధ్యలోనే పోటీ అనుకున్నారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయిపోయింది. కాంగ్రెస్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ BRS కి గట్టి పట్టు ఉంది, పైగా ముస్లిం ఓట్లు BRS కి ఉన్నాయి, కాంగ్రెస్ కి ఉన్నాయి. దీని అంతటికంటే పెద్ద ప్రమాదం ఏంటంటే రేవంత్ రెడ్డికి ఇప్పుడు పార్టీలోనే అంతర్గత సమస్యలు. ఈ అంతర్గత సమస్యల్లో నవీన్ కుమార్ యాదవ్ గెలవడం చాలా మందికి ఇష్టం లేదు కాంగ్రెస్ నాయకుల్లోనే. ఆ విషయం ఇప్పుడు రేవంత్ రెడ్డికి తెలిసే తలలు పట్టుకుంటున్నాడు. మరొక వైపు ఎంఐఎం అధినేత అయినటువంటి అసదుద్దీన్ గాని లేదా అతని తమ్ముడు అక్బరుద్దీన్ గాని వచ్చి ఇక్కడ మీరు ఎన్నికల ప్రచారం చేయాలి, ఒక్కరోజైనా చెయ్యాలి అని చెప్తే అసదుద్దీన్ ఏమొచ్చేసి నేను బీహార్లో ఉన్నాను, వచ్చిన తర్వాత మాట్లాడతాను అన్నాడు. అక్బరుద్దీన్ ఏమొచ్చేసి నేను లండన్ వెళ్ళిపోవాలి, ఇప్పుడు నేను రాలేను, అది కూడా నేను రేపే లండన్ వెళ్ళిపోవాలి, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ జరిగిపోయాయి అని చెప్పాడు. ఇప్పుడు లండన్ వెళ్ళడానికి ప్రధాన కారణం ఇదే, జూబ్లీ హిల్స్ లో ఎటువంటి ఇది లేకుండా ఉండడం కోసం. వాస్తవం ఏంటంటే రేవంత్ రెడ్డి ఇక్కడ చేతులు ఎత్తేసాడు. ఎందుకు చేతులు ఎత్తేసాడు అంటే అంతర్గతంగా చాలా మంది మంత్రులు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఓడిపోవడానికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ఆయనకి తెలిసినటువంటి ఒక సర్వే, ఆయన ఏర్పరచుకున్నటువంటి ఒక సర్వేలో కూడా ఈ విషయాలు తెలిసాయి. అందుకే రేవంత్ రెడ్డికి ప్రత్యర్థుల కంటే కూడా తన పక్కనే ఉన్నటువంటి స్నేహితులే ఇప్పుడు పెద్ద ప్రమాదకరమైపోయారు. తన సొంత పార్టీ నేత అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడము చాలా మందికి నచ్చలేదు. అలాగే మరొక వైపు ఏమొచ్చేసి ముఖ్యంగా ఇక్కడ నవీన్ కుమార్ యాదవ్కి టికెట్ ఇవ్వడం అనేది జూబ్లీ హిల్స్ లోనే చాలా మంది కాంగ్రెస్ నాయకులకి నచ్చలేదు. ఇది ఒక పెద్ద మైనస్ జూబ్లీ హిల్స్. మరొక వైపు ఏమొచ్చేసి ఇక్కడ రేవంత్ రెడ్డి ఓడిపోతే రేపు అధిష్టానం దగ్గర తిట్లు తింటాడు కాబట్టి మిగతా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి సీఎం అవడమే ఎవరికి నచ్చలేదు. మరొక వైపు ఈ ముస్లిం ఓట్లు చీలిపోతున్నాయి. BRS కి పట్టు ఎక్కువ వచ్చింది. సర్వేలో కూడా BRS గెలిచే అవకాశాలు ఉన్నాయని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు బీజేపీకి BRS మధ్య పోటీ ఉన్నట్లుగా సర్వేలు చెప్తున్నాయి. ఎందుకంటే గతసారి బీజేపీకి 25,000 ఓట్లు వచ్చాయి. అలాగే లంకెల దీపక్ రెడ్డికి కూడా ఇక్కడ ఎంతో కొంత ఓటు బ్యాంక్ ఉంది. పైగా జూబ్లీ హిల్స్ లో ఇప్పుడిప్పుడే బీజేపీ అయితే పుంజుకుంటుంది. జూబ్లీ హిల్స్ కాదు, తెలంగాణ మొత్తం కూడా బీజేపీ పుంజుకుంటుంది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో 8 స్థానాలు అయితే గెలవడం జరిగింది. ఎందుకంటే BRS ఓట్లు కూడా ఇందులో వచ్చాయి. అందుకే 8 లోక్సభ స్థానాలు అయితే బీజేపీ గెలుచుకుంది. ఇప్పుడు అదే లోక్సభకి వేసినటువంటి BRS నేతలు ఇప్పుడు బీజేపీకి వేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆ విధంగా చూసినా సరే ఇప్పుడు బీజేపీకి కలిసి వచ్చేటటువంటి అంశం. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ అవుట్ అయిపోయింది, BRS కి బీజేపీకి ఇక్కడ పోటీ అయితే ఉంది. పైగా ప్రచారం కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియడం లేదు. పాకిస్తాన్ ఏమొచ్చేసి భారత్ నడ్డి మీద తంతే వచ్చి పడిందంట ఇక్కడ. ఇప్పుడు అది కూడా అక్కడ ముస్లిమ్స్ కి ఎంతవరకు ప్రభావం చూపిందో తెలియదు, కానీ అక్కడ హిందువులు మాత్రం చాలా సీరియస్ గానే ఉన్నారు. ఇవన్నీ చూస్తే కాంగ్రెస్ కి చాలా పెద్ద గండం ఉన్నట్లయితే కనిపిస్తుంది. ఒకవేళ BRS గెలిస్తే బీజేపీ సెకండ్ స్థానంలో ఉంటది, బీజేపీ గెలిస్తే BRS సెకండ్ స్థానంలో ఉంటది, అంతే. ఇక మూడో స్థానంలోకి కాంగ్రెస్ పడిపోయినట్లే లెక్క.